హలో ఎవ్రీవన్, చూస్తున్నారా మా పాప హాయ్ చెప్తుంది చూడండి మీకంతా. సో <laughs> నేను చూస్తున్నాను. నేనైతే ఇవాళ ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ చేస్తున్నానండి. Thank you for your supporting. First of all ఎవరైనా న్యూగా చూస్తుంటే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మా రుత్వి హాయ్ని యాక్సెప్ట్ చేయండి అందరూ. మా రుత్వి పాపకి చాలా ఇష్టం కెమెరా ముందర అయితే ఇంకా మంచిగా హాయ్ చెప్పడం కానీ ఫోజెస్ ఇవ్వడం. యాక్చువల్లీ నేను ఎప్పుడు రాని కానీ నాతో వీడియోస్ తీయని నేను చెప్పను, బట్ అలా వీడియో పెట్టగానే పుసుక్కుని వచ్చేస్తుంటుంది బుడ్డది. ఫైనల్గా అయితే నేను ఇవాళ సాటర్డే ఇది చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ సాటర్డే నేను పప్పు కానీ సాంబార్ కానీ ప్రిపేర్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. ఆల్మోస్ట్ ఆల్ మా చిత్తూరు తిరుపతి సైడ్ వాళ్ళందరూ ఇలానే చేస్తారు. సో అదే నాకు అలవాటు అనమాట. ఇవాళ అయితే నేను స్పినాచ్ పాలకూర ఉంటుంది కదా, ఆ పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా ఫ్రెష్గా వెజిటేబుల్స్ దొరికాయి, దాంట్లో నేను ఇది తీసుకొచ్చాను. ఇవాళ ఈ పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. హెల్తీ కూడా. మీరు కంపల్సరీ డైలీ ఏదో ఒక ఆకుకూర అనేది మీ డైట్లో పెట్టుకోండి. ముందే చెప్తున్నాను, ఇప్పుడున్న క్లైమేట్కి ఇప్పుడున్న మనకున్న హెల్త్ ఇష్యూస్కి ఆకుకూరలు అనేటివి చాలా హెల్ప్ చేస్తాయి. మర్చిపోకుండా మీరైతే ఆకుని తీసుకోవడానికి ట్రై చేయండి. హెల్తీగా తినడానికి హెల్తీగా లివ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు లైఫ్ స్టైల్ అనేది అందరూ మార్చేసుకుంటున్నారు హెల్తీగా ఉండడానికి. అది కూడా చాలా మంచి హ్యాబిటే నాకు తెలిసి. నేనైతే ఫైనల్గా పప్పు ప్రిపేర్ చేసేసాను. నార్మల్గా పప్పు ప్రిపేర్ చేసినట్టే అండి. పప్పుని కడిగేసుకుని దాంట్లోకి టమోటా, ఆనియన్, ఆకుని కట్ చేసి వేసాను. ఇప్పుడు జీలకర్ర, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం చింతపండు వేస్తున్నాను అనమాట. చింతపండు ఆప్షనల్, నేను చింతపండుని వాడద్దు అని చెప్పారంట మా వారికి, అంటే గ్యాస్ ఫామ్ అవుతుందని వాళ్ళ ఫ్రెండు. సో అందుకని నేను చింతపండు అస్సలు మానేశాను, అప్పుడప్పుడు వేస్తానన్నమాట. స్పైసెస్ కూడా తగ్గించాను, సాల్ట్ కూడా తగ్గించా తగ్గించాను. ఎందుకు అంటే ఈ మధ్య ఎందుకో తెలియట్లేదు కానీ మా ఆయన చాలా డైట్ చేస్తున్నాడు, నేను కూడా జిమ్కి వెళ్తున్నాను కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ నేను కొంచెం స్పైసెస్ తగ్గించాను. ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ రెండు స్పైస్ తగ్గించా, స్వీట్ తగ్గించా, అలాగే second thing salt, first salt కూడా తగ్గించాను అనమాట. నేనైతే ఫైనల్గా పప్పుని ప్రిపేర్ చేసేసుకున్నాను. నేనైతే ఇలా అల్యూమినియం కుక్కర్లోనే పెట్టుకుంటానండి. నాకెందుకో స్టీల్ కుక్కర్లో పెడితే అడుగు కట్టేస్తుంది. నేనేమో చాలా కుక్కర్లు కొన్నాను కానీ దీంట్లో పెడితేనే నాకు పప్పు అనేది కంఫర్ట్గా ఉడుకుతుంది. మిగిలిన కుక్కర్స్ అంతా అంత అనిపించవు. అంతేకాకుండా కొద్దిగా ఆయిల్ వేసినా ఇది బయట రాదు. కొన్ని కుక్కర్లో ఆయిల్ వేసి పెడుతున్నా కూడా బయట వచ్చేస్తుంది. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బయట ఇలా విజిల్ విజిల్ కొట్టినప్పుడు బయట అంతా రాకుండా నాకు చాలా మెస్సీ అవుతుంది డైలీ. దాన్ని క్లీన్ చేసుకోవడమే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిపోతుంది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా పప్పు అయితే ఇలా అంతా రెడీ చేసేసుకున్నాను, ఇంకా పెట్టేసుకోవడమే కుక్కర్లో. ఇంకా ఫైనల్గా ఏముంది, మామూలుగా రుత్వి కోసం నేను ఒక స్నాక్ ప్రిపేర్ చేశానండి. ఇదో చూస్తున్నారు కదా, ఇవి పిల్లల కోసము. అవి చాలా బాగుంటాయి. అవి బయట షాప్స్లో ఆ ప్యాకెట్ అమ్ముతారనమాట. నేను దానికి జస్ట్ ఉప్పు కారం పెట్టేసి రే ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేశాను. ఇవైతే ఒక డేలో అట్లీస్ట్ ఒక వన్ వీక్ అన్నా ఉంటాయి, ఫ్రెష్గా తింటారు కదా అనేసి ఇలా పెట్టాను. ఇంకా ఫైనల్గా పప్పు రెడీ అయిపోయింది. దాని కాంబినేషన్గా నేను అప్పడాలు కూడా వేయించాను. నాకు నాకు ఇష్టం అనమాట పప్పులో ఇలా వేసుకొని తినడము. ఇంకా తిన్నాక మళ్ళీ వర్క్లో దిగేసాను అనమాట. వెజిటేబుల్స్ తెచ్చాను కదా బయట నుంచి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో దాంట్లోకి మెంతికూర, గోంగూర, ఇంకా చాలా ఆకులు తెచ్చాను. ఈ ఆకులన్నీ నేనైతే ఇంకా ఆకులు ఒలుస్తూ ఉన్నాను. పిల్లలకి అప్పుడప్పుడు కొన్ని కొన్ని వర్క్స్ చెప్తూ ఉండాలంట, మా అమ్మ చెప్తూ ఉంది. ఇంకా ఆకులన్నీ ఒలిచాక జిమ్కి అయితే రెడీ అయిపోయాను. ఈవినింగ్ ఉండింది ఈరోజు స్లాట్ అయితే, సో అందుకే ఈవినింగ్కి నేను జిమ్కి వెళ్తున్నా. సో ఇంకా రెడీ అయిపోయాను అనమాట. లిఫ్ట్లో ఉండగా వీడియో తీశాను. ఫైనల్గా జిమ్కి వెళ్ళి వచ్చాక మళ్ళీ స్నానం చేసుకొని పూజ చేశాక ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నా డైట్లో నైట్ కంపల్సరీ చపాతీనే అండి. చపాతీ వితౌట్ ఆయిల్తో తీసుకుంటున్నాను ఇప్పుడైతే. నేను ఖచ్చితంగా డైట్ చేయాలని ఫిక్స్ అయ్యాను. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాలో చేంజ్ రావాలి అనేసి నేను ఫిక్స్ అయ్యాను. చాలా స్ట్రిక్ట్ తీసుకున్నాను. అందుకే మా ఇంట్లో కూడా నేను చాలా హెల్తీగా కూడా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకు అంటే బయట ఉన్న హెల్త్ ఇష్యూస్కి మనలో ఇమ్యూనిటీ అనేది డౌన్ అయిపోతే చాలా భయం వేస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు అన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి. పైగా ఎవరి పిల్లల్ని పిల్లలు మన రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళైతే మనం కంపల్సరీ హెల్త్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, నేనైతే చపాతీ పర్ఫెక్ట్గా అయిపోయింది నాకు. సో ఇది నా డైట్ అండ్ నా డిన్నర్ అనమాట. Cabbage fry and chapati and పప్పు. Thank you for watching. Bye bye.